నిన్నటి రోజున అమరావతి రాజధాని పునఃప్రారంభోత్సవానికి మోడీ గారు రావడం జరిగింది. ఆ సభలో మొత్తం ఏ విధంగా ఉండాలంటే ఒకరికొకరు పొగుడుకోవడానికే టైం అంతా సరిపోయింది. గతంలో మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి, ఈయన చంద్రబాబు నాయుడు గారు అమరావతిని, పోలవరంను ఒక ఏటీఎం లాగా వాడుకుంటున్నారని చెప్పేసి అని మోడీ గారు మాట్లాడడం జరిగింది. మోడీ గారి గురించి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినారంటే, మోడీ భార్యకు న్యాయం చేయలేని వాడు దేశానికి ఏం న్యాయం చేస్తాడని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారు. అదేవిధంగా నీళ్లు మట్టి ఇచ్చి వెళ్ళినారని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారు. పవన్ కళ్యాణ్ గారు చూద్దామా, ప్రత్యేక హోదా ఇవ్వలేదు కానీ పాచిపోయిన లడ్లు ఇచ్చినారని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినారు. మోడీ గారు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారికి చాక్లెట్లు ఇవ్వడం జరిగింది. ఇదంతా చూస్తుంటే ఏ విధంగా ఉందంటే వీళ్ళు ఒకరికొకరు పోడుకోవడం కోసమే 700 కోట్లు ఖర్చు పెట్టి ఆ సభను నిర్వహించినట్టుగా ఆ సభ అంతా ఉండాది. ఈరోజు గతంలో మనం తీసుకుంటే 140 కోట్ల జనాభా ఉన్న దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటును 1200 కోట్లతో అక్కడ నిర్మించడం జరిగింది. తెలంగాణలో కేసీఆర్ గారు 600 కోట్లు ఖర్చు పెట్టి అద్భుతమైన అసెంబ్లీని అక్కడ నిర్మించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో చూస్తామా, చంద్రబాబు నాయుడు గారు 1150 కోట్లు ఖర్చు పెట్టి తాత్కాలికమైన అసెంబ్లీని నిర్మించినారు. ఏది చూసినా కూడా ఆయన రెండు రెండుగా నిర్మిస్తున్నారు. 2 అసెంబ్లీలు అంటారు, 2 సచివాలయాలు అంటారు, 2 హైకోర్టులు అంటారు, 2 క్రికెట్ స్టేడియంలు అంటారు, 2 ఎయిర్పోర్ట్లు అంటారు. మేము చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాము. ఈరోజు మీరు ఇండ్లు కట్టుకుంటున్నారు, హైదరాబాద్లో ఒక ఇండ్లు ఉండాలి, ఇప్పుడు ఇక్కడ విజయవాడలో కూడా ఒక ఇండ్లు కట్టిస్తున్నారు. మరి మీ ఇండ్లను కూడా మీరు తాత్కాలికమైన ఇండ్లు కట్టుకుంటారా, లేదంటే పర్మనెంట్ ఇండ్లు కట్టుకుంటారా? అంటే ప్రజల సొమ్ము అయితే ఒక రకంగా చూస్తారు, మీ సొమ్ము అయితే ఒక రకంగా చూస్తారా? ఈరోజు ఏది తీసుకున్నా కూడా మీరు రూపాయి ఖర్చు పెట్టే చోట 5 రూపాయలు ఖర్చు పెడుతున్నారు అంటే మీరు వ్యయాన్ని పెంచుతున్నారు. అక్కడ ఈరోజు రాజధాని కోసము 1,54,000 కోట్లు అప్పు తీసుకుని వచ్చినారు. ఆ అప్పు అంతా దేనికి వెచ్చించినారు? ఈ అప్పు మీరు 11 నెలలకే 1,54,000 కోట్లు అప్పు తీసుకొస్తే ఆ భారం అంతా ప్రజల మీద ట్యాక్సుల రూపంలో పడితే ప్రతి ఒక్క వస్తువు కూడా ఈరోజు రేట్లు పెరగడం జరుగుతుంది. డీజిల్ రేట్లు పెరుగుతాయి, గ్యాస్ రేట్లు పెరుగుతాయి, నిత్యావసర వస్తువుల రేట్లు పెరుగుతాయి. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు రేట్లు పెరగడం వలన ఈ భారం అంతా ప్రజలపైనే పడుతుంది మీరు చేసే అప్పుల వలన. ఈరోజు మీరు ప్రతి ఒక్కటి కూడా స్కామ్ల మీద స్కామ్ చేసుకుంటూనే వెళ్తున్నారు. ఈరోజు మీ నాయకులు కూడా అదే విధంగానే తయారైనారు. ఈరోజు ఆవు చేనులో మేస్తే దూడ గట్టును మేస్తుందా అనే విధంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు లిక్కర్ స్కామ్ చేస్తున్నారు, మట్టి స్కామ్ చేస్తున్నారు, కంకర స్కామ్ చేస్తున్నారు, రాజధాని కూడా స్కామ్ చేస్తున్నారు. మీరు ప్రతి ఒక్కటి కూడా స్కామ్లు చేసుకుంటూ పోతున్నారు. ఈరోజు ప్రజలకి ఏవైనా మీరు ఎలక్షన్ల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలలో ఏవైనా ఒక్కటైనా కానీ నెరవేర్చినారా అంటే ఏ ఒక్కటి కూడా ఈరోజు మీరు నెరవేర్చకపోగా ఈరోజు 1,54,000 కోట్లు అప్పు తీసుకుని వచ్చి ప్రజల నెత్తిన భారం మోపుతున్నారు. మేము మిమ్మల్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు మీరు ఏ అయితే అప్పు తీసుకొని వచ్చినారో ఆ అప్పునంత ఎక్కడ దేనికి దేనికి ఖర్చు పెట్టినారో శ్వేతపత్రం ద్వారా ప్రజలకు మీరు లెక్కలు చూపించాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము.